మచిలీపట్నంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. జనసేన నేత కర్రి మహేష్ ఇంటిపై వైసీపీ అభ్యర్థి పేర్ని కిట్టు అనుచరులు దాడి చేశారు. కిట్టు విశ్వబ్రాహ్మణ కాలనీలో ఎన్నికల ప్రచారానికి వచ్చిన సందర్భంలో మహేష్ ఇంటి ముందు బాణసంచా కాల్చి కవ్వింపు చర్యలకి పాల్పడ్డారు. దీన్ని ప్రశ్నించినందుకు మహేష్ ఇంట్లోకి చొరబడి దాడి చేశారు. న్యాయం చేయాలంటూ మచిలీపట్నం పిఎస్ వద్ద జనసేన టీడీపీ కార్యకర్తలు ఆందోళనకి దిగారు. విషయం తెలుసుకున్న కూటమి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు వల్లభనేని బాలశౌరి, కొల్లు రవీంద్ర పోలీస్ స్టేషన్ కి చేరుకున్నారు. పక్కనే ఉన్న జిల్లా ఎస్పీ కార్యాలయానికి వెళ్లి ఆందోళనకి దిగారు. ఎమ్మెల్యే పేర్ని నాని, వైసీపీ అభ్యర్థి పేర్ని కిట్టు అనుచరులని అరెస్టు చేసే వరకు ఇక్కడి నుండి కదిలేది లేదని భీష్మించి కూర్చున్నారు.
మా అబ్బాయిని పిల్లల్ని పట్టుకొని కొట్టారు. ఆ పేర్ని కిట్టు, ఆ చిలకలపూడి గాంధీ, ఆ దళమ మొత్తం అందరూ అలా మొత్తం దగ్గర దగ్గర ఇంటి మొత్తం అద్దాలు గిద్దాలు పగలగొట్టి చిన్న పిల్ల పిల్లలను కూడా చూడకుండా కొడతారా? ఈ అధికారులు చూసుకొని కొడతారు సార్. ఇంకా రాజకీయం వెళ్ళాడు, ఈ అరాచకం అంతేనా? వీళ్ళకి
ఈ రాక్షస పాలన ఇంతేనాక.
వీళ్ళు చేసే ఇది గూండాయిజానికి వీళ్ళ వెనకాల జనాలు ఉన్నారని. ఇదిగోండి సార్, నా తమ్ముడు కారు ఉందని సేమ్ టపాకాయ జలంటించి కొడతారా? మా అత్త, మా పెద్దన్నయ్యలు, మా పెద్దన్నయ్యలు, మా అత్త, మేము లేవు ఇళ్ళకాడ. ఎలా బాధారు, ఎలా బాధారు. ఇదిగోండి
నా కళ్ళజోడు ఎరక్కొట్టాను.
బాబు, ఇదే సార్, ఇదే వీళ్ళ అరాచకం. మా ఆవిడ మా ఆవిడ ఏం చేసిందండి? నేను పెళ్లి చేసుకున్న మా ఆవిడ ఒక్కసారి కూడా టచ్ చేయలే.
ఇప్పుడే ఇలా చేశారండి, రేపు పొద్దున్న దేనికైనా తెగిస్తారుగా, దేనికైనా తెగిస్తారుగా.
ఇదిగోండి,
అసలు మాకు రక్షణ ఏంటి మరి? నా భర్తకి నా పిల్లలకి రక్షణ ఏంటి?
ఎవరు కాపాడలేరు మమ్మల్ని, ఎవరు కాపాడు, ఎవరు కాపాడలేరు.
మా పిల్లలకి మట్టి మా పిల్లల్ని మమ్మల్ని అందరూ పొట్టనెట్టేసుకుంటారేమో కలిపి మమ్మల్ని ఇలా ఇచ్చేసేస్తారేమో, మా పిల్లల్ని కూడా బయటికి రానివ్వరేమో.
ఏమండి?
చిన్నపిల్లల పేరేంటి?
వేలాది మంది పేరు నాని ఇంటి దగ్గరికి వెళ్ళాలా, రెడీగా.
మీదకి వచ్చేసారు సార్, పిల్లల మీదకి మా మీదకి. ఏంటని అడిగామని కర్రలు ఇచ్చుకొని రాళ్ళు ఇచ్చుకొని కొట్టేసారు. అడ్డ వెళ్ళినందుకు తాలిబొట్టు సైతం తెంపేశారు శాంతం. అసలు మా అత్తయ్య గారిని తోసేసారు, ఇల్లంతా ఎలా పడితే అలా చేసేసారండి. అసలు మీదకి వచ్చేసారు, మా పిల్లల్ని కొట్టేశారు, మా అబ్బాయిని కొట్టేశారు. మా అత్తయ్య గారికి పిల్లలు ఇంటి ముందు ప్రచారానికి వచ్చారండి.
ఎందుకు వచ్చిందమ్మా గొడవ? ఎందుకు వచ్చింది?
ఇంటి ముందు గుడి ముందు బాంబులు కాల్చారు. ఏంటని అడిగినందుకు గాను మీదకి వచ్చేసి అసలు గొడవ కారు అద్దాలు కూడా పగల కొట్టేశారు శాంతం.
ఏంటని అడుగుతాం కాదు సార్, బాంబులు కాల్చి మీద ఇసిరారు సార్, మీద ఇసిరారు.
అసలు మా తోటికోళ్ళని అర్థం వెళ్ళినందుకు వాళ్ళని కొట్టేశారు మీద పడేసి వాళ్ళిద్దరిని కూడా.
ఏ పార్టీ వాళ్ళు బొమ్మ కలిసింది?
వైసీపీ వాళ్ళండి. గేట్ తలుపులు వేసేసుకుని దౌర్జన్యంగా తలుపులు నెట్టేసి పూల గుండెలు పగల కొట్టేసి కర్రలు అలా పడతలు కొట్టేశారండి. అసలు శాంతం.
ప్రచారానికి ఎవరు వచ్చారమ్మా?
వైసీపీ వాళ్ళు వచ్చారండి, పేర్ని కిట్టు గారు వాళ్ళు.
పేరునికి ఇటు వచ్చారు.
ఇంత గొడవ జరుగుతున్నా కనీసం ఆగని కూడా ఆగలేదండి అసలు. వెళ్ళిపోయాను కూడా వెళ్ళిపోయారు అసలు వాళ్ళు, ఆగని కూడా ఆగలేదు అసలు. ఎంతమంది వచ్చేసారనండి, కనీసం రెండు వందల మంది దాకా ఉంటారు అసలు.
గొడవ జరుగుతున్నా చూసి వెళ్ళిపోయారు.
మీదకి వచ్చేసారు శాంతం, అటు వాళ్ళందరినీ కొట్టేశారు అసలు శాంతం. పోలీసు వాళ్ళు లేరండి. మా అప్పుడు మా వారికి ఫోన్ చేసి మా వారు వచ్చారండి.